Welcome to VB8 News. వికారాబాద్ జిల్లా తాండూరు ఇంద్రనగర్ రహమత్ నగర్ వార్డు నెంబర్ 5లో కాంగ్రెస్ పార్టీ సభ్యుడు అఖిల్ బాబా ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఇంద్రనగర్ కు చెందిన నవనీత లాంగ్ జంప్ లో స్టేట్ లెవెల్ గోల్డ్ మెడల్ సాధించారు. హై జంప్ నేషనల్ లెవెల్ లో గోల్డ్ మెడల్ సాధించారు. నవనీత మాట్లాడుతూ తెలంగాణ తాండూరులో ఇంద్రనగర్ పేరు తేవాలని నా ఆశ అని పేర్కొన్నారు. అలాగే వార్డు సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన కాంగ్రెస్ సీనియర్ నాయకులు డాక్టర్ సంపత్ కుమార్, అఖిల్ బాబా, కాంగ్రెస్ నాయకులు కిష్టప్ప, శేఖర్, అన్వర్ ఖాన్, హమీద్, సమీర్, అన్నయ్య, కాసిం, భీమ్ సింగ్, బోయరాజు, షేక్ వసీం, కోటి, రమేష్, నిరంజన్ మరియు బి ఆబిదా బేగం, గోవిందమ్మ వార్డు సభ్యులు మా ఇంద్రనగర్ కు పేరు తెచ్చినందుకు సంతోషం వ్యక్తం చేశారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా. జరే బాబు, మీరు అంతా ఇంటికి వస్తే ఫొటోస్. ఇక్కడ రండి, మీరు ఇంటికి రండి, ఇక్కడ రండి. మమ్మీ ఇక్కడ రామా, ఇది రామా పిచ్చో.
లాస్ట్ అంతే 1.5, only 30 to 30 plus to category wise ఉంటాయి సార్. దాంట్లో 30 to 35, 35 to 40 plus. నాది 35 to 40 ప్లస్లో national gold. Age category
Age.
Master athletics దాంట్లో 35 plus to 40. లేదు సార్, అక్కడ అట్లనే పాయింట్ పడిపోయింది. ఇంకా దాన్ని చేంజ్ చేయడానికి రాదు కదా సార్ నేషనల్స్. ఇక అదే దాంట్లో పాల్గొనడం
అంటే మరి ఇంటర్నేషనల్ ఆడేకి వస్తుందా?
వస్తుంది సార్. అదే ఏజ్లో ఆడాలి, 35 ప్లస్.
35 to 40 age లోపల మళ్ళీ.
But thank you so much sir, మీకు కూడా thank you. నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను సార్. దీంట్లో ఏంటంటే ఫస్ట్ జన్మనిచ్చిన మా అమ్మ నాన్నకి కృతజ్ఞతలు, నాకు సపోర్ట్ చేసిన మా హస్బెండ్, మా అత్తయ్య, మా పిల్లలు, అండ్ దాంతోపాటు మా గల్లీలో అందరూ చాలా సపోర్ట్ చేసిరు. మీరు వెళ్తారు అక్క, నువ్వు చేస్తావు అని. నేనేంటంటే స్టేట్కి వెళ్ళినా కూడా నేను అంత చెప్పొద్దు, స్టేటే కాదు నేషనల్ అనేది ఒక రికార్డు, నేషనల్లో కొట్టినప్పుడే మనం ఏంటో తెలవాలి అనుకున్నాను. దాంతో వార్డు ఓకే, ఇంద్రనగర్ అంటే ఓన్లీ ముస్లిం ఏరియా అంటారు. ముస్లిమ్స్ అనగానే భయపడిపోతారు. కానీ ఇక్కడ హిందూ ముస్లిం అనేది కాకుండా అక్క చెల్లెల్లాగా చాలా అన్నదమ్ములు అక్క చెల్లెలు అంతకు మించి ఎక్కువ ఉంటున్నాము. దాంతో నాకేంటంటే తాండూర్, తెలంగాణలో ఒక తాండూర్ది పేరు పెట్టాలన్నది చాలా నా ఆశ. ఆ ఆశ ఈరోజు నెరవేరింది. ఇక్కడనే కాదు, నేను ఇంటర్నేషనల్ ఇండోనేషియా ఉంది సార్, నెక్స్ట్ ఇండోనేషియాలో అక్కడికి వెళ్ళాలనుకుంటున్నాను. అందరు హెల్ప్ చేస్తే కంపల్సరీ వెళ్తాను. ఇండియా అనేది ఒకటి మన వరల్డ్, మన తాండూరు మండలంలో ఇండియా అనేది తొడగాలనేది ఒక ఆశ. అది తాండూరు మహిళగా, అమ్మాయిని కూడా కాదు. మా పాప 9th class, బాబు 7th class.
నువ్వే స్కూల్ గోయింగ్ లాగా ఉన్నావు.
నేను స్కూల్లో, ప్రైవేట్ స్కూల్లో జాబ్ చేస్తున్నాను సార్ ప్రస్తుతానికి. అక్కడ సార్ మా HM sir, head master sir, Prashanth sir, మా కొలీగ్స్ సతీష్ సార్ అందరు సపోర్ట్ చేసారు. వాళ్ళకు కూడా ఈ దీని ద్వారా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. అంతకు మించి నాకు ఈ సర్ప్రైజ్ అనేది మా వార్డ్ మెంబర్స్ అసలు ఇంద్రనగర్ నాకు ఇంకా ఏడుపు ఆగట్లేదు. Thank you, thank you so much. ఇంతకు మించి ఏం చెప్పుకోలేను సార్. మా హస్బెండ్కి ఇంతకు మించి, ఎందుకంటే ఒక మహిళ బయటకు వెళ్ళాలంటే ఫస్ట్ సపోర్ట్ ఉండాల్సింది భర్త. వాళ్ళు వద్దు అని అంటే ఇంకా మనం అక్కడికి ఆగిపోతాము. కానీ నువ్వు చేయగలుగుతావు, నువ్వు వెళ్ళు, ప్రాక్టీస్కి అయినా సరే మార్నింగ్ 4 o'clock లేపి నువ్వు ప్రాక్టీస్కి వెళ్ళిపో అని తను సపోర్ట్, ఫుల్ సపోర్ట్ చేసి నాకు ఈ స్థాయికి, ఈరోజు ఈ స్థాయికి తీసుకొని వచ్చిండు. నాది కాదు పేరు మొత్తం తనకే దక్కుతుంది. నెక్స్ట్ నేను ఇంటర్నేషనల్ కూడా వెళ్ళాలనుకుంటున్నాను సార్. మీ అందరి సపోర్ట్ ఉంటే అక్కడ కూడా నా ప్రయత్నంగా నేను ప్రయత్నం చేసి వస్తాను. అది మీ ఇంతమంది సపోర్ట్ కావాలని నేను కోరుకుంటున్నా. Thank you, thank you so much అన్న. ఇంత అంటే నేను అసలు ఈ సర్ప్రైజ్ ఊహించుకోలేదు. నా ఆశ నెరవేరింది. మా
యాక్చువల్లీ ఇందిరానగర్ అంటేనే నా గుండె అని చాలాసార్లు చెప్పాను నేను. ఇక దాని గురించి నేను చెప్పాను. ఇక కాంజాపూర్లో నాకు తెలియని ఇల్లు లేకుండా, నేను నా దగ్గర రాని వాళ్ళు లేకుండా కాంజాపూర్లో, అంత మాత్రం చెప్పగలను. ఇప్పుడు ఇక్కడ నవనీత విషయానికి వస్తే 100% ఆమె కృషి అభినందనీయం. ఎట్ the age of 35లో కూడా ఆమె ఒక స్కూల్ గోయింగ్ అమ్మాయిలా కనిపిస్తుంది. అంటే దానికి ఎంత కృషి పడిందో, వాళ్ళ ఫ్యామిలీ ఎంత సపోర్ట్ చేసిండ్రు. ఎందుకంటే ఇవాళ రేపు ఇక్కడ నుంచి స్కూల్, ఇంటి నుంచి స్కూల్కి వెళ్ళే వరకే మనకి ఎటువంటి పరిస్థితి ఉందో తెలియని పరిస్థితి. అటువంటి ఆడపిల్ల మొత్తం నేషనల్ లెవెల్లో ఒక మంచి స్థాయిలో వచ్చి ఒక గోల్డ్ మెడల్ సాధించినందుకు హై జంప్లో ఆమెకు 100% మా వైపు నుంచి కంగ్రాచులేషన్ చెప్తున్నాను. అలాగే మున్ముందు కూడా మీరు ఏదైనా కార్యక్రమం తీసుకుంటే దాంట్లో ఇప్పుడు ఇంటర్నేషనల్ హై జంప్ అక్కడ ఇండోనేషియాలో జరుగుతుంది అంటున్నారు. దానికి కూడా నా వంతు సహాయ సహకారాలు అందరినీ 100% ఇస్తాను. మా బీవీజీ ఫౌండేషన్.
తరపు నుంచి ఆల్రెడీ లాస్ట్ టైం నుంచి చాలాసార్లు నాకు క్రికెట్లోనే పిలుస్తారు, క్రికెట్ దాంట్లోనే పిలుస్తారు. నేను క్రికెట్ లవర్నని అక్కడ కూడా నేను చెప్పినాను, క్రికెట్ అకాడమీలో మీకు ఏమైనా తీసుకుంటే ఒకరిని స్పాన్సర్ చేస్తానని చెప్పాను. ఇప్పుడు నాకు నవనీత నాకు అవకాశం దొరికింది. మీకు నేను యొక్క ఇంటర్నేషనల్ ఇవ్వడానికి నేను స్పాన్సర్ చేయడానికి ముందుకు వస్తున్నాను.
Thank you.
100% మీకు ఏదైనా సరే నేను దానికి నేను ముందుంటాను. మీరు క్వాలిఫై కండి, దానికి తర్వాత నేను చూసుకునే బాధ్యత నేను తీసుకుంటాను. అలాగే తాండూరు పేరు ప్రఖ్యాతులను, ఇందిరానగర్, ఖాంజాపూర్ పేరు ప్రఖ్యాతులను మీరు ప్రపంచానికి తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అలాగే ఇటు అవకాశం ఇచ్చిన మీ ఇందిరానగర్ ప్రజలకి, ఎస్పెషల్లీ మా అఖిల్ బాబాకు చాలా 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 కృతజ్ఞతలు.
Thank you.
మీకు అందరికీ మళ్ళీ మరోసారి ధన్యవాదాలు.